ఇన్సైట్స్ ఫ్రమ్ గవర్నమెంట్ అఫీషియల్స్ బిజినెస్ లీడర్స్ అండ్ అకడమిక్టి మనీ లాండ్రింగ్ నో యార్క్ కస్టమర్ ఫ్రా ప్రివెన్షన్ యుఎస్ క్రెడిట్ ఇంకా రోజులు

ఆయన డైరెక్ట్ గా డైరెక్ట్ మనం అప్పుడు విచారణ చేద్దాం కనకాల గురించి నర్సింహట్టు గ్రామంలో సుమారు ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై ఆరు సంవత్సరాల క్రితం ఈ అవంతి ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఇంజనీర్ పెట్టడం జరిగింది ముఖ్యంగా అప్పుడే సీఎం గారు చంద్రబాబు గారు గారు రెవెన్యూ పాలిస్తున్నారు మన ఇప్పుడు ప్రసాద్ స్పీకర్ గారు గౌరవ నీళ్ళు అప్పుడు మంత్రి గారు ఆయన పార్టీ గారు మరి లో పెట్టడం జరిగింది ఈ దగ్గర నుంచి కూడా ఇక్కడ సుమారు ఒక పది వేల మంది ఇప్పటికి ఈ పాతి సంవత్సరాలు పాతి బ్యాచ్ టెన్ థౌసండ్ ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్కి ఈ ప్రాంతంలో ఇంజనీరింగ్ విద్యని అందించే అవకాశం అవ్వకుండా కల్పించారు దానికి సహకరించినటువంటి స్థానిక నాయకులకి అలాగే తల్లిదండ్రులకి విద్యార్థులకి అధ్యాపకులకి వాటి మిత్రులందరూ కూడా ధన్యవాదాలు మరి ఈ గత పాతి సంవత్సరాల నుంచి కూడా చూస్తుంటే ఈ కాలేజీలో చదువుకున్నటువంటి విద్యార్థులు దేశ విదేశాల్లో వారు ఎంతో ఉన్నతమైన స్థానం వెళ్ళి మళ్ళీ ఇదే కాలేజీకి వాళ్ళు రెస్ట్గా వచ్చిన సందర్భాలు కూడా చాలా ఉన్నాయి అది చాలా సంతోషాన్ని ఇస్తుంది ముఖ్యంగా ఎందుకంటే ఇది గ్రామీణ ప్రాంతం ఈ గ్రామీణ ప్రాంతంలో చాలామంది ఎక్కడి నుంచి ఇంజనీర్ చదువుకోవాలి గతంలో కాకినాడ విశాఖపట్నం వెళ్ళి చదువుకోవాల్సి వచ్చింది అటలాంటి కాలంలో వంద కిలోమీటర్లు తర్వాత మరి ఈ రోజున ఇక్కడ పరిశ్రమలు కూడా చాలా వస్తున్నాయి ఒకప్పుడు మరి మనం ఇంజనీరింగ్ చదువుకుని ఉద్యోగాల ఉపాధి అవకాశాల కోసం ఇతర రాష్ట్రాలకు ఇతర దేశాలు చదవాల్సిన పరిస్థితులు లేదు అలాంటిది రాబోయే రోజుల్లో నా ఉద్దేశం ఈ లోకల్ ఎవరో చదువుకున్న విద్యార్థులు ఉన్నారు వాళ్ళందరూ కూడా రాబోయే ప్రైవేట్ అన్ని మరి స్థానికంగానే ఉద్యోగాలు ఒప్పాధి అవకాశం పెరిగే అవకాశం కలుగుతుంది ఎందుకంటే మన ఐటీ మినిస్టర్ కానీ సీఎం గారు కానీ అందరూ కూడా వైజాగ్ డెవలప్ చేయాలి ఐటీ పరంగా కానీ కోరుకోవడం జరుగుతుంది అప్పుడు తప్పనిసరిగా మరి ఈ ప్రాంతం రాబోయే రోజుల్లో ఒక మంచి పారిశ్రామిక పార్టీ కానీ ఒక ఐటీ డెవలప్మెంట్ పంట కానీ అభివృద్ధి చెందుతుంది మరి అప్పుడు ఇది నాలుగో కాలేజ్ ఈ ఆరు జిల్లాలో ఇరవై జిల్లా కంటే ఇవాళ నలభై కాలేజ్ ఈ ఆరు జిల్లాలో మరి వేలాది మంది విద్యార్థులు ఉన్నారు మంచిగా ఉంటుంది విద్యార్థులు తప్పనిసరిగా రాబోయే రోజుల్లో విద్యపరంగా కోల్పోయింది కానీ ప్రాంతం మరింత పెంచు అనే కోరుకుంటూ మరి ఈ అవంతి ఇంజనీరింగ్ కాలేజీని కూడా రాబోయే రోజుల్లో ఒక విశ్వవిద్యాలయా స్థాయికి తీసుకెళ్లి దీన్ని మరింత పరిధిని పెంచాలి మరిన్ని కోర్సులు పెట్టి మరింత మనకి ఎక్కువ మంది మరి వాళ్ళ విద్యని అందించాలన్నది నా ఆలోచన తప్పనిసరిగా మీ అందరి సహకారంతో వాతావరణం చూసిన తర్వాత ఈ విద్యార్థులు క్రమశిక్షణతో ఉండడం ఎక్కువ మందికి ప్లేస్మెంట్లు రావడం అలాగే ఇక్కడ ఒక క్రమశిక్షణాయుతమైన ఇంజనీరింగ్ విద్య నేర్పడం అవంతి శ్రీనివాస్ గారి నాయకత్వంలో ఈ విద్యా సంస్థ ఎంతగా అభివృద్ధి చెందినందుకు నేను చాలా సంతోషిస్తున్నాను ఈరోజు ఈ ఉత్సవంలో పాల్గొనడానికి నాకు చాలా ఆనందంగా ఉంది ఇలాగే ఈయన ఈ అవంతి ఇన్స్టిట్యూషన్స్ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ని ఒక ప్రస్తుతం ఉన్న అవకాశాల దృష్ట్యా దీన్ని ఒక విశ్వవిద్యాలయంగా మార్చి మరింతగా విద్యార్థిని విద్యార్థులకి అవంతి శ్రీనివాస్ గారు సేవ చేస్తారని ఈ అవంతి గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ మరింతగా అభివృద్ధి చెందాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను